Hello friends, welcome back. Simple, healthy and new recipes me Andhra ఫ్యూజన్లో మీకోసం. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని పప్పు టమాటా వేసుకుని తింటే ఆ రుచే వేరండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈరోజు మీకు నేను టమాటా పప్పు ఎలా చేయాలో చూ చూపిస్తాను. ముందుగా కుక్కర్ ప్యాన్ తీసుకుని ఒక గ్లాసు కందిపప్పు, చిన్న గ్లాసుడి పప్పు అండి, చూసారు కదా ఎంత సైజు ఉందో, ఆ చిన్న గ్లాసుడి పప్పు తీసుకుంటున్నాను. దీన్ని బాగా శుభ్రం చేసేసుకుంటున్నాను. శుభ్రం చేసేసుకుని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను నాలుగు టమాటాలు ఇలాగ క్యూబ్స్ లాగా, అంటే పెద్ద పెద్ద ముక్కలే కోసుకోవచ్చు, చిన్న ముక్కలు అవసరం లేదండి. ఒక నాలుగు టమాటాలు మీడియం సైజ్ టమాటాలు ఇలా వేసుకున్నాను అనమాట. అండ్ నేను చింతపండు చింతపండు రెండు ఇంచులు చింతపండు అండి, అంటే ఒక నిమ్మకాయలో ఒక పావు, బేసిక్గా పావు భాగం నిమ్మకాయలోంచి పావు భాగం పడుతుంది అంతే, అంత తక్కువే వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. అండ్ దీంట్లో కొంచెం నూనె, కొంచెం నెయ్యి అండ్ ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ లేకపోతే ఒక మీడియం సైజులోంచి ఒక అర ఉల్లిపాయ ఇలాగా స్లైసెస్ అంటే చీలికలు కోసుకొని వేసుకుని బాగా ఇలాగా కలిపేసుకోండి దీన్ని. ఒక్కసారి ఇలాగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు ఎంతైతే పప్పు వేసుకున్నారో దానికి రెండున్నర కప్పుల నీళ్ళు పోసుకోండి. అంటే నేను ఒక ఒక గ్లాసు పప్పుకి రెండున్నర గ్లాసులు నీళ్ళు, సేమ్ అదే గ్లాస్ వాడాలండి. పోసుకుని ఇలాగ బాగా కలిపేసుకుని ఈ కుక్కర్ మూత పెట్టుకుని మీ ముందు ఒకసారి నేను మనకి యూజువల్గా పప్పు పెట్టే కుక్కర్ అంతా పప్పు చిందుతుందండి, అందుకని నూనె ఇలాగా కుక్కర్ మూత లోపల నూనె ఇలా రాసుకుంటే మీకు చిందదు, అస్సలు చిందదు విజిల్ వచ్చినప్పుడు. సో ఇలా రాసుకుని కుక్కర్ పెట్టేసుకుని మూడు లేక నాలుగు విజిల్స్ రానివ్వండి. పప్పు కంప్లీట్గా మెత్తగా ఉడికిపోవాలి. సో మూడు లేక నాలుగు విజిల్స్, ఒక విజిల్ ఎక్కువైనా పర్లేదు మీకు. ఒక్కసారి ఇలాగా విజిల్స్ అన్నీ అయిపోయి వచ్చేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత విజిల్ తీయండి. విజిల్ తీసిన తర్వాత చూసారు కదా ఎలా అయిందో. ఇప్పుడు దీన్ని మెత్తగా మ్యాష్ చేసేసుకోండి మొత్తం. ఈ టమాటా పప్పు అంతా కలిపి ఇలాగా మీ దగ్గర పప్పు గుత్తు మ్యాష్ చేసుకునేది ఉంటే ఇలాగా మ్యాష్ చేసుకోండి. ఒక్కసారి ఇలా మ్యాష్ చేసేసుకున్న తర్వాత చూసారు కదా టమాటా అంతా కంప్లీట్, అంటే మరీ పేస్ట్ లాగా అయిపోకూడదు మీకు, కానీ పప్పు పలుకులు పలుకులుగా ఉండకూడదు అన్నమాట. అలాగా మ్యాష్ చేసుకోండి. ఒక్కసారి ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత మీరు దీంట్లో మీకు తగినంత ఉప్పు వేసుకోండి అండ్ తగినంత కారం. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను అండ్ పావు టీ స్పూన్ పసుపు అండ్ మీకు తగినంత పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇక్కడ మీకు పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. దీన్ని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి ఇలాగా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో నేను ఇంకొక అరకప్పు నీళ్ళు పోసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను మీకు మరీ జారుడుగా ఉంటే నీళ్ళు అవసరం లేదండి, నాకు కొంచెం థిక్గా ఉంది కాబట్టి నేను ఒక హాఫ్ కప్పు అదే హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను నేను ఇక్కడ. అండ్ దీంట్లో నేను ఎసఫిటెడ్ అంటారు కదా హింజు, అది వేసుకుంటున్నాను. ఈ డైజెషన్కి చాలా మంచిది అండ్ మంచి అరోమాను కూడా ఇస్తుంది మీకు ఇది. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు ఇలాగా ఉడకనివ్వండి. మీకు మీడియం ఫ్లేమ్ మీద పప్పు చిందుతుంది అనుకుంటే లో ఫ్లేమ్లో పెట్టి ఉడకపించండి. మరీ లో ఫ్లేమ్ అయితే మరీ అవ్వదు, కొంచెం లో flame to medium flame పెట్టుకుని ఉడికించుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు తాలింపు పెట్టుకోండి. తాలింపుకి పప్పు తాలింపుకి ఎప్పుడు నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వెల్లుల్లిపాయలు, ఒక మూడు రబ్బులు వెల్లుల్లిపాయలు నేను చితక్కొట్టి వేసుకున్నాను అనమాట. ఆ ఫ్లేవర్ బాగుంటుంది చితక్కొట్టి వేసుకుంటే. అండ్ దీంట్లో కొంచెం మినపప్పు వేసుకున్నాను నేను. ఈ మినపప్పు వెల్లుల్లిపాయ బాగా వేగనివ్వండి. ఫస్ట్ వేగనిచ్చిన తర్వాత అప్పుడు జీలకర్ర, ఆవాలు అండ్ కొంచెం మెంతులు. మెంతులు మరీ ఎక్కువ వేసుకోవద్దండి, మెంతులు పావు స్పూన్ సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు చూసుకుని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కారం వేసుకున్నారు కదా, చూసుకుని వేసుకోండి. అండ్ కొంచెం కరివేపాకు వేసుకుని కరివేపాకు కూడా బాగా చిటపటలాడే వరకు ఈ తాలింపుని వేయించుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని మీరు ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నారు కదా పప్పు, ఆ పప్పులో వేసేసుకోండి. పప్పుకి తాలింపు చాలా ఇంపార్టెంట్ అండి. ఏ పప్పు కన్నా సరే తాలింపు చాలా ఇంపార్టెంట్. ఈ తాలింపు అంతా బాగా కలిసే వరకు తిప్పేసుకోండి. అండ్ ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. ట్రై చేసి నాకు మీ ఫీడ్బ్యాక్స్ కమెంట్లో పెట్టండి. Thank you very much అండి.